Welcome to TGN. నేను మీ సుధాకర్ మస్కురి. ఇవాళ రేపు గంటకో పార్టీ, పూటకో ఇది చేసే ఈ రోజుల్లో 40 ఏండ్లుగా ఒకటే జెండాను పట్టుకొని అదే జెండాను నీడను ఉంటూ పదవి ఉన్నా లేకున్నా తనదైన శైలిలో ప్రజలకు సేవ చేస్తూ తన గ్రామంలో, తన మండలంలో, తన జిల్లాలో తనకు తోచిన కాడికి తనదైన శైలిలో సేవ చేసుకుని పోతున్నటువంటి ముప్పిడి జయరామ్ రెడ్డి గారితో ముఖాముఖి. నమస్తే సార్. మీరు 40 ఇవాళ రేపు చూస్తున్న రాజకీయాలు గంటకో పార్టీ పూటకో ఇదైన రకంగా ఉన్నారు కదా, అట్లాంటిది మీరు 40 ఏళ్ళ నుంచి ఒకటే పార్టీ జెండా పట్టుకున్నారు కదా, మీకు ఎలాంటి ఒత్తిళ్ళు కానీ ఏం కానీ గురి కాలేమంటారా?
ఒత్తిళ్ళు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ ఓపికతోటే దాన్ని ఎదిరించాలి. అదే నా ఉద్దేశం. ఎందుకంటే ఈ రాజకీయాలు ఇప్పుడు మొత్తం బేరం అయిపోయినాయి అంతా. వాస్తవంగా మన మనసులో ఏది ఉందో మనం మంచి చేయాలి తప్ప ఎవరో చెప్పింది ఎవరో చేసింది మనం బేరం స్వార్థానికి పార్టీ నిలిచి ఎలా ఒకడు వాళ్ళకి ఎలా ఒకడు నాతోటి కాదు అది. ఎందుకంటే నా ఊరు డెవలప్ కావాలని చెప్పి ఉండే మారుమూల గ్రామం, మా ఊరు గుర్తింపు లేని గ్రామం. అటువంటిది మా ఎక్స్ఎమ్మెల్యే విఠల్ రెడ్డి గారి సహకారంతో, మా సునీతా లక్ష్మారెడ్డి అందరూ ఎమ్మెల్యేని సహకరించుకున్నాం. ఈరోజు 11 కిలోమీటర్ల రోడ్లు వేసింది నేనే మొత్తంలో. మళ్ళీ విలేజ్లో కూడా సీసీ రోడ్లు, వాటర్ ట్యాంకు, ఇక్కడ 2 కోట్లు పెట్టి బ్రిడ్జి, మరి బ్యాంకు, కెనరా బ్యాంకు. వాస్తవంగా మా దగ్గర అంతా అప్పుడు మా ఏరియా అంతా అసైన్మెంట్ ల్యాండ్ ఉండే. విఠల్ రెడ్డి ద్వారానే మేము ఒకటి ఓ జియో ఉండే, బ్యాన్ ఉండే, అది హల్దీ ప్రాజెక్టు వచ్చిండే అప్పుడు బ్యాన్ ఉండే. ఆ బ్యాన్ తీసేపించి అందరికీ ఇంచుమించు 200-300 ఎకరాలు పట్టాలు ఇప్పించింది. అందరూ సమైక్యంగా కూర్చుండబెట్టి ఊరికొకటి అనిపించొద్దు, అందరం కలిసి సమైక్యంగా. ఎందుకంటే ఈ రోజుల్లో అలా ఆఫీసర్స్ నాది నీకు చేస్తారు, నీది నాకు చేస్తారు, అట్లా వద్దని చెప్పి యూనిట్గా చేసి అందరికీ సర్టిఫికెట్ ఇప్పించడం జరిగింది. సర్టిఫికెట్తో పాటు వాళ్ళకు లోన్లు కూడా ఇప్పించడం జరిగింది. 2008లో దాదాపు మా విలేజ్ నుంచి 2 కోట్ల రూపాయలు మాఫీ జరిగింది. అది ఇప్పించడం వల్ల చాలామంది లాభపడ్డారు. ఇంకోటి స్కీములు కూడా యాదవ్లో కూడా 80 యూనిట్స్ ఇప్పించింది. ఇక్కడ ప్రతి స్కీమ్ మేము తీసుకున్నాం, డెవలప్ అయినాం.
సార్, ఇప్పుడు మీరు ప్రస్తుత రాజకీయాలు కూడా చూస్తున్నారు, మీ కాలంలో కూడా రాజకీయాలు చూసినారు. అప్పటి రాజకీయాలకు ఇప్పటి రాజకీయాలకు మీకు తేడా ఏం కనబడుతుంది?
మేము ఇప్పటి రాజకీయాలు పనికిరాం సార్, మేము పనికిరాం. ఎందుకంటే అన్నీ ఇంకా అబద్ధాలు, తాగిపించుడు, పైసలు సంపాదించుడు, అది లంచాలు తీసుకుంటారు. కానీ మా నుంచి అది కాదు. కేవలం ప్రజాసేవ చేసినాం, ఆత్మతృప్తి ఉంది. మేము కూడా దేవుని దయ వలన అలా సేవ చేస్తున్నాం. మా పిల్లలు కూడా అంతా ఇక్కడ సెట్ అయ్యారు, ప్రశాంతంగా నేను ఉంటున్నాను అంతే.
సార్, మీరు ఇన్ని టర్మ్లు మీరు సర్పంచ్ చేశారు, మీ భార్య కూడా సర్పంచ్ చేశారు, ఇంకా మీ పిల్లలు కూడా సర్పంచ్గా ఉన్నారు. అయినా మీ తరఫు నుంచి ఒక క్యాండిడేట్ నిలబడి ఆయన కూడా సర్పంచ్గా నిలబెట్టి చేయించుకున్నారు. ఇవాళ రేపు ఒక వార్డ్ నెంబర్ గెలిస్తేనే లగ్జరీ కార్లు అవి ఇవి అని చెప్పేసి మనం లగ్జరీ లైఫ్ అని చూస్తుంటాము. అట్లాంటి ఇన్ని టర్మ్స్ మీరు సర్పంచ్ చేసినా కానీ ఏం సంపాదించుకోలేని పరిస్థితులు మీరు ఉన్నారు. అంటే దీన్ని బట్టి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకు?
ఏం లేదు, నేను ప్రజాసేవకే అంకితమైన. నేను ఈ పార్టీ ఆ పార్టీ అని చూడలేదు. మన సపోజు రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ప్రతి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఫస్ట్ ఏంటంటే రేషన్ కార్డు మీద ఇండ్లు వచ్చినాయి. దాదాపు 200 రేషన్ కార్డు ఇప్పించిన, గ్యాస్ ఇప్పించిన, రేషన్ కార్డు మీద 200 ఇండ్లు వచ్చినాయి ఫస్ట్ పీరియడ్, ఫస్ట్ విడతలనే. కాబట్టి నాకు అదో సంతోషం. ఎందుకంటే మనం ఓన్ దగ్గర అడగండి వాళ్ళన్న 1 MP కూడా కరప్ట్ చేయలేదు, మనం కరప్షన్ చేయలేదు. నాకు అదే సంతోషం. దాంతో నా పిల్లలు కూడా ఇలా అందరూ బాగుపడ్డారు. నా కొడుకు ఇంజనీర్, ఇప్పుడు సాఫ్ట్వేరే, నా కొడుకు సాఫ్ట్వేరే, నా బిడ్డ కూడా అమెరికాలో ఉంటుంది, ఒక బిడ్డ లండన్ ఉంటుంది, ఒక బిడ్డ ఆమె కూడా సాఫ్ట్వేరే. నాకు ముగ్గురు బిడ్డలు, తర్వాత కొడుకు. వాళ్ళంతా దేవుని దయ వలన, పబ్లిక్ ఆశీర్వాదం వల్ల అంత బాగానే ఉంటుంది. నా ప్రజాసేవ చేస్తుంటేనే నాకు అది దక్కిందని నేను భావిస్తున్నాను.
నీ రాజకీయ వారసుగా నీ కొడుకుని ఎందుకు నిలబెట్టలేకపోయారు?
ఈ టైం నాకు అవసరం లేదు, ఇక నేను చేసింది చాలు. ఎందుకంటే ఈ టైంలో ఎటువంటి వాళ్ళు కావాలంటే దేనికైనా రెడీ ఉండాలి, సంతానికైనా రెడీ ఉండాలి, గుప్తానికైనా రెడీ ఉండాలి, డబ్బులు సంపాదించడానికి రెడీ ఉండాలి, డబ్బులు పెట్టడానికి రెడీ ఉండాలి. కానీ ఆ మానసికంగా మనకు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటాం అంత చేస్తే కూడా. కానీ ప్రశాంతంగా ఉండాలంటే ఈ రాజకీయాలు అలా రాకూడదు.
వ్యూవర్స్, నేను చూసిన కాడికి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ అభ్యర్థి ఈ ప్రాంతంలో ఎవరైనా కానీ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ నిలబడ్డాడంటే ఖచ్చితంగా ఈ ఇంటి గడప తొక్కాల్సిందే. అంతటి పేరు సంపాదించుకున్నటువంటి ఈ సార్కి మన టీజీఎన్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీలాంటి సీనియర్ నాయకులు కంపల్సరీ ఈ దేశానికి అవసరం ఉంది సార్. మీ సూచనలు సలహాలు మన వ్యూవర్స్ కూడా చాలా అవసరం. విలువైనప్పుడు వచ్చి మళ్ళీ కలుస్తాం సార్. Thank you అండి.
మీకు నమస్కారాలు. టైం ఇచ్చినందుకు.
Thank you, thank you sir.